టికెట్ 10 రూపాయల టికెట్.
10 కోటి దేవుళ్ళు ఎదురొచ్చినా అమ్మ నీలాగుండరు అన్నదే ఈ పాట. ఎక్కడ ఉన్నా పక్కన ఉండాలి చెల్లి ఇదే మల్లరి, నానైనా అచ్చం నీలాగుంటుంది సఖి ఇదేం గారడి, నేను కూడా అచ్చం నీలా కనబడుచున్న ప్రియా ప్రియలలనా ఇదేనా ప్రేమ భావన. కమాన్ క్లాప్ చేయాలి.
కొట్టడా క్లాస్ కొడదా అందరూ ఫోన్లు పట్టుకున్నాం.
అంటే కెమెరా చేతుల్లో కొట్టలేకపోతున్నాంలే కానీ
ఇట్లా అనడం కదా.
అరే రెండు కెమెరాలు పట్టుకున్నాం
తాత, నీ చిన్నతనం నుంచి సంక్రాంతి టైంలో సినిమాలు ఎలా సందడి చేసే తాత? అంటే అప్పట్లో కాంపిటీషన్ ఎట్లుంటుండే?
పండంటి కాపురం సినిమా చూసినావా?
పండంటి కాపురం శోభన్ బాబుది.
లేదు.
లేదు.
ఎస్వి రంగారావు, కృష్ణ
ఎస్వి
రంగారావు మళ్ళీ
కృష్ణ
కృష్ణ, రామారావు,
కృష్ణ.
కృష్ణ రామారావు లేడు అందులో.
గుమ్మడి లేదా?
రూపాయలు కాదురా నాయన.
ఎస్వి రంగారావు, గుమ్మడి, జమున, విజయ నిర్మల, జయసుధ. చెప్పు.
ఆ పిక్చర్ చూసిన వాళ్ళు మళ్ళీ జీవితంలో సంసారంలో వేడు వినరా ఒక నలుగురు కథ ఒకటి.
బాబు అన్నా తమ్ముల కథ ఒకటి.
హైలైట్ సాంగ్ ఎస్వి రంగారావు వాడుతాడు. 2 సార్లు ఉంది ఈ పాట. నేను రంజాన్కు నేను ఇంటికి ఒక్క కొడుకును, నాకు 5 అక్కలు, నేను అందరికంటే చిన్నోని, నన్ను తీసుకొని సినిమా పోయిండు.
ఓకే,
ఆ సినిమా చూస్తా అంటే నేను కోమలకి వెళ్ళిపోయినా.
ఎందుకని
ఆ పాట అట్లుంది, బాబు వినరా ఒక నలుగురు అన్న
కథ ఒకటి. ఇంకో పాట కూడా బాగుంటది, మనసా కవ్వించకే నన్ను పాడు.
మనసా
కవ్వించకే నన్నిలా ఎదురీదలేక కుమిలేను నేను సుడిగాలిలో చిక్కిన.
కవిలా ఎదురు. ఒకటి బాగినండి, ఇతన్నాడ వైజాగ్ సత్య గారు ఏ సినిమా పాట అయినా సరే, అతను పుట్టక ముందు వచ్చిన సినిమా అయినా సరే అతను పాడగలడు, డ్యాన్స్ చేయగలడు. అతని దగ్గర ఆ టాలెంట్ ఉంది.
Thank you, thank you.
నువ్వు చెప్పే తాత ఎట్లుంటది అప్పుడు ఆ టైంలో పండగల టైంలో సినిమాలు ఎట్లా సందడి చేసేటి, ఇప్పుడు ఈ రోజుల్లో సినిమాలు సందడి చేస్తున్నాయి.
అప్పుడు 2 రూపాయలు టికెట్, ఇప్పుడు 50-100 రూపాయలు టికెట్.
50 కాదు, ఇప్పుడు 500.
అగో ఇన్నరా 500అట. మరి భార్యాభర్తలు ఇద్దరు పోతే 3000 బీక్తాయి. ఇంత కూల్ డ్రింక్ అనో, ఇంత స్టఫ్ అనో, టికెట్లనో, లేకపోతే ఆటో కిరాయో, బండిలో పెట్రోలు 3000 పోతాయి. మరి ఆ సినిమా చూసుడు అవసరమని ఆయన ఇంట్లో సకినాలు వేసుకొని తింటున్నారు.
నెక్స్ట్.
ఓకే అన్న, మీరు చెప్పండి అన్న, మరి మీ పరంగా ఎలా ఉండబోతుంది?
సంక్రాంతి విజేత అంటే చిరంజీవి గారు అనుకుంటున్నాను నేను.
Okay
Varaprasad movie first place, Raja Saab second place.
okay second okay అంతే అంటారు.
మేమంతా
మరి రవితేజ గారు, నవీన్ పోలిశెట్టి వీళ్ళందరూ వస్తా ఉన్నారు కదా మరి.
అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. సంక్రాంతి విజేత అయితే చిరంజీవి గారని నేను నమ్ముతున్నాను.
ఓకే అన్న, మరి ఈ సినిమాకి సంబంధించి అదే మనశంకర వరప్రసాద్ సినిమా ట్రైలర్ కూడా చాలా మంది ట్రోల్స్ చేస్తా ఉన్నారు. అంటే సగం మార్క్స్ అక్కడనే తగ్గిపోయాయి, సినిమా ఫ్లాప్ అయ్యేలా కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు?
అనిల్ రావిపూడి సినిమాలు ఇప్పటి వరకు ఏవి ఫ్లాప్ కాలేదు, అన్ని కూడా సూపర్ డూపర్ హిట్స్. ఇది కూడా అన్ని ఆ సినిమాలు పాత సినిమా గత సినిమాలకు మించి సూపర్ డూపర్ హిట్ అవుతుందని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే.
చిరంజీవి గారు కూడా ఈ ఏజ్ లో 70+ ఇయర్స్ ఏజ్ లో ఇంత గ్రేస్ తో నయనతారతో పోటీ పడి డ్యాన్సులు వేయడం చాలా ఆనందించాల్సిన విషయం. అలాగే వెంకటేష్ గారు కూడా స్పెషల్ అపీరెన్స్ లో ఒక సాంగ్ లో వస్తున్నారు. ఇంకా అది కూడా ప్లస్ పాయింట్ ఈ సినిమాకి.
అవును, అతను కూడా ఉన్నాడు.
ఓకే
సినిమా ఏ వైపు నుండి చూసుకున్నా కానీ బ్లాక్ బస్టరే.
ఓకే. ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా దీనికి సంబంధించి అడగండి, టాపిక్స్ డైవర్ట్ చేయొద్దు.
వాళ్ళ ఫ్యాన్స్ గానీ చాలా మంది ఆ సినిమా పేరే పలకలేకపోతున్నారు సార్. ఒకసారి మీరు ఆ పేరు చెప్పి ఆ స్టోరీ ఏందో ఒకసారి చెప్పండి.
ఎవరు మూవీ? చిరంజీవి కదా, మన శివశంకర వరప్రసాద్ అంట సినిమా పేరు.
చిరంజీవి గారిది చాలా మంది పలకలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు పేరు
అదే తెలుగు పేరే కదా అది. శివుడు శంకరుడు
వరప్రసాద్ అంటే సరిపోద్ది.
కదా. అంటే షార్ట్ కట్లు ఎందుకు పెట్టలేదు అంటారు?
వరప్రసాద్. ఆయన సినిమాలన్నీ కొంచెం పెద్దగానే ఉంటాయి లేండి.
ఇక పొడుగ్గా
అనిల్ రావిపూడి టైటిల్స్ అన్ని కొంచెం లాంగ్ గా ఉంటాయి.
కానీ చిరంజీవి గారికి అంత పెద్ద పేరు లేదు కదా.
సింపుల్ గానే ఉంది కదా, ఏముంది వరప్రసాద్ అనేయండి, పలకలేని వాళ్ళ.
అంతే. వరప్రసాద్
అంతే.
మన శివశంకర వరప్రసాద్.
సుమారు ఎంత కలెక్ట్ చేయొచ్చు అన్న మరి పండక్కి?
మేము బడ్జెట్ 200 కోట్లు అంటున్నారు, ఒక 400 కోట్లు రావాలని నేనైతే కోరుకుంటున్నాను. 400 crore rupees.
Okay అన్న, మరి రాజా సార్?
రాజ్యసభ అంటే తీసుకుదా, ప్రభాస్ అంటే మినిమం 1 crore, sorry 1000 crores ఉంటుంది, 1000 కోట్లు ఉంటుంది ప్రభాస్ సినిమా.
ఓకే ఓకే అన్న.
బాహుబలి ఆ రోజుల్లోనే దాదాపు 2000 కోట్లు బాహుబలి 2కి వచ్చాయి.
పైన పైన
ఆ సినిమా రిలీజ్ అయ్యి దాదాపుగా 5-6 సంవత్సరాలు అవుతుంది.
5.
చిరంజీవి గారు ఇండస్ట్రీలోనే పెద్ద ఆయన, ఈ రేట్లు ఏమైనా కంట్రోల్ చేయగలుగుతాడా ఆయన సినిమా కన్నా అంటున్నారు, చేయగలుగుతారంటారా కంట్రోల్?
ముందు హీరోలు రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలండి, అప్పుడు రేట్లు కంట్రోల్లోకి వస్తాయి. హీరోలు, హీరోయిన్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, డైరెక్టర్లు, విలన్లు వీళ్ళు తగ్గించుకోవాలి. వీళ్ళే 20 కోట్లు, 25 కోట్లు, 100 కోట్లు తీసుకుంటున్నారు. సినిమా టికెట్లు పెరగడానికి గల కారణం హీరోలు, హీరోయిన్లు, విలన్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, డైరెక్టర్లే.
వీళ్ళే
వాళ్ళ ముందు తగ్గించుకోవాలి.
వీళ్ళే.
తగ్గించుకుంటే అప్పుడు సినిమా టికెట్లు
ఇప్పుడు గవర్నమెంట్లు కూడా కోర్టులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాయి, చేయాల్సిందల్లా హీరోలే. మరి పెద్ద హీరోలు స్పందించే వాళ్ళని కంట్రోల్ చేస్తే సామాన్యుడు చూడగలుగుతాడు కదా.
ఎవరు స్పందించరు.
ఆగాగు, వానికి తీట పట్టిందా? జనం దగ్గర డబ్బు ఉన్నది వాళ్ళకి ఎరక. గుద్దపరిచి టాకీస్ కాడికి పోతారు, గుద్దపరిచి తాగడానికి వైన్స్ బారు పోతారు. అవునా కాదా?
ఓకేనా?
మాట్లాడరా?
ఏం లేదు, నువ్వు చెప్పినది మాట్లాడు.
మాట్లాడాలి.
చాలు.
చాలా.